హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు పప్పు దోసకాయ వండుదాం అనుకుంటున్నాను. నేనైతే ఇడ్లీకి అయితే ప్రిపేర్ అయిపోయాను. అన్నం ఉంచేసుకున్నాను, పప్పు పొయ్యి మీద వేసాను, టీ కూడా పెట్టేసుకున్నాను. పప్పు కొంచెం పొంగొచ్చింది. ఈలోగా మిరగాయలు గట్టా వేసేద్దామని మిరగాయలు అయితే కోసుకుంటున్నాను. మిరగాయలు వేసేసాక టీ తాగేసి అప్పుడు టమాటా దోసకాయ కోసి అందులో వేస్తాను. పప్పు దోసకాయ బాగుంటుంది చక్కగా. ఈరోజు అయితే పప్పు దోసకాయ అయితే వండుతాను.
పప్పులో మిరగాయలు అయితే వేసేసుకున్నానండి. ఇంకా పప్పు కొంచెం అయితే ఉడకాల. ఆ ఉడికాక దగ్గరకు వస్తుంది అనంగా అప్పుడు టమాటా ముక్కలు దోసకాయ ముక్కలు అయితే వేస్తాను. ఈలోగా టీ కూడా కాగిపోయింది. నేనైతే ఇప్పుడు టీ తాగేస్తాను. పప్పు అయితే ఉడికిపోయినట్టుంది, దగ్గరికి వచ్చేసింది. టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుంటాను. దోసకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాక తీసేసి రుబ్బేసి అప్పుడు కొంచెం అంటే కొంచెం చింతకాడ పులుపు వేసి చక్కగా పప్పు దోసకాయ అయితే తాలింపు పెడతాను. ఈలోగా పిల్లలకి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఉప్మా చేస్తాను, వాళ్ళకి తింటారు.
పప్పు అయితే కొంచెం దగ్గరికి వస్తుందండి. ఈలోగా చెప్పాను కదా వీళ్ళకి ఉప్మా ప్రిపేర్ చేస్తానని. ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తాను. ఆయిల్ అయితే వేసేసుకున్నాను.
కూడా వేసేస్తాను. పప్పు చూపిద్దాం ఉడికిందంటావా? పప్పు ఇంకా కొంచెం ఉడకాల. ఈలోగా ఉప్మా చేసేస్తానే. ఉప్మా చేసేసి రెడీ పెట్టేలోగా పప్పు అయితే ఉడికిపోద్ది. సరేనా?
ఓకే.
నీళ్ళు వస్తాను. బాగా వేగిపోయింది ఇది.
ఇందులోకి తగినంత ఉప్పు వేసేసుకుంటే సరిపోద్ది. ఇది ఎసరు మరుగుతుందనంగా ఎసరు మరిగేటప్పుడు రవ్వ అయితే చక్కగా అయితే ఉడుకుతుంది. అప్పుడు పిల్లలకు పెడతాను. ఈలోగా పప్పు కూడా ఉడుకుతుంది. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇందాక ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇందులోనే కొంచెం కారము, అలాగే కొంచెము పసుపు వేసేసుకుని నేను ఇప్పుడు ఇదైతే రుబ్బేసుకుంటాను. ఉప్మా కూడా రెడీ అయిపోయింది, పిల్లలకి పెడతాను. పప్పు రుబ్బేసుకుని పులుపు పోసుకుని ఇది పొయ్యి మీద పెట్టాక అప్పుడు పిల్లలకైతే టిఫిన్ అయితే పెడతాను. పప్పు ఉడికిపోయింది. నేనైతే చక్కగా దీన్ని రుబ్బేసేసుకుని పులుపు పోసి చక్కగా మళ్ళీ స్టవ్ మీద పెట్టి మరిగించుకుంటాను. కొంచెం మరిగాక తాలింపు పెడతాను. ఈలోగా చెప్పాను కదండి ఉప్మా అయిపోయింది, పిల్లలకైతే పెడతాను. పులుపు పోసుకుని పప్పుచారు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. పప్పు దోసకాయ ఇది కొంచెం కలపలాడాక కొంచెం మరిగాక అప్పుడు దీన్ని తాలింపు పెడతాను. ఈలోగా పిల్లలైతే మొహం కడుక్కుంటాకి వెళ్ళారు, స్నానం చేసి వచ్చేస్తారు ఒకసారి. అప్పుడు వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టాక అప్పుడు దీన్ని తాలింపు పెడతాను. ఉప్మా అయితే పెట్టేసానండి, పిల్లలకి తింటున్నారు. సుభాష్ పంచదార కావాలా? పంచదార వేస్తాను, తినండి. అయితే ఇంకొంచెం మిగిలింది, ఇది మా అత్తగారు నేను తింటాము, అదంతా కూడా నాకు ఎక్కువే. పంచదార అయినమ్మా? సరే అయితే పంచదార వేస్తాను, తినండి. ఈలోగా పప్పుచారు తాలింపు పెట్టేసి నేను పాలేసి పెడతాను, సరేనా? పంచదార వేసానండి. పంచదార వేయకపోతే ఏలో తినరు. ప్రతి దాంట్లోకి పంచదారే కావాలి. చట్నీ ఉన్నా సరే ఇడ్లీలోనైనా అట్లోనైనా పంచదార మటుకు కొంచెం ఉండాలి. సుభాసు తినేస్తే నేను తాలింపుకి రెడీ చేసేసుకుని పాలు పెడతానమ్మా. పప్పుచారు అయితే చాలా మట్టుకి <laughs> మరిగిపోయిందండి. పిల్లలకి టిఫిన్ పెట్టేసాను కాబట్టి ఇప్పుడు తాలింపుకి అయితే రెడీ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు తాలింపు పెట్టేస్తాను. తాలింపు పెట్టేసి పిల్లలకి పాలు వచ్చి పెడతాను. ఎల్లుల్లిపాయలు వేగిపోయాక అప్పుడు ఈ మిగతాయి వేసుకోవాలా. మనకి తాలింపులోనే చక్కగా పప్పుచారు అయితే రుచి వస్తుంది.
తాలింపు అయితే వేగిపోయింది చక్కగా. ఇందులో నేను పప్పుచారు అయితే వేసేసుకుంటాను. చూడండి, తాలింపు చక్కగా వేగిపోయింది. ఇందులో ఇప్పుడు పప్పుచారు అయితే వస్తాను. స్టవ్ కట్టేసుకుని పప్పుచారు పోసేసుకుంటాను. ఈ తాలింపు పప్పుచారులో అయితే పోసేస్తాను. గుమ్మగుమ్మలాడిపోతుంది వాసన. బా, పప్పు దోసకాయ అయితే భలే రెడీ అయిపోయింది. ఇప్పుడు పాలు ఎచ్చబెట్టి పాలు ఇచ్చేసి అన్నయ్య స్కూల్కి పంపుతాను. ఇది కొంచెం చల్లారాల, చల్లారాకే అప్పుడు సుభాష్కి లాస్ట్లో అయితే బాక్స్ పెడతాను. పాలు తాగేసాక వాళ్ళకి బాక్స్ అయితే పెడతాను. ఈరోజు పప్పు దోసకాయ. పాలు కూడా ఎచ్చబెట్టేస్తానండి. ఎచ్చబెట్టేసి చక్కగా చల్లారబెట్టేసి వెళ్ళేటప్పుడు ఇస్తాను. ఈలోగా వాళ్ళు టిఫిన్ చేతం అయిపోయింది, పప్పుచారు కూడా రెడీ అయిపోయింది కాబట్టి సుభాష్కి అయితే బాక్స్ పెడతాను. ఇప్పుడు బాక్స్ ఇట్టాక వెళ్ళేటప్పుడు పాలు అయితే ఇస్తాను వీళ్ళకి.
సుభాష్కి బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. సుభాష్ దగ్గరికి చూపించు. పప్పు దోసకాయ ఉన్నాను. అది పప్పు దోసకాయ. నీ బాక్స్ పెట్టేశాక మీరు పాలు తాగేసి మీరు స్కూల్కి వెళ్ళిపోయాక మిషన్ కాడికి వెళ్ళాను. మిషన్ కాడికి వెళ్తానే. మిషన్ కాడికి వెళ్ళి నైటీలో ఉన్నాయి కుట్లు లాగిచ్చి తెచ్చుకోవాలి, సరేనా?
ఓకే అమ్మా. చాలమ్మా.
పాలు తాగేయండి అమ్మాయి. పాలు అయితే తాగేస్తున్నారండి. సుభాష్ కదుగు బాక్స్ కూడా పెట్టేశాను. వీళ్ళు ఇంకా పాలు తాగేస్తే కనుక వీళ్ళు వెళ్ళిపోయాక నేనైతే చెప్పాను కదండి మిషన్ కాడికి వెళ్తానని. మిషన్ కాడికి వెళ్ళి నైటీలు ఉన్నాయి అవి కుట్లు లాగిచ్చి తెచ్చుకుంటాను. నైటీలు అయితే తీసుకున్నానండి మొన్న. మొన్న అంటే నేను అప్పటికి ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు, లేకపోతే ఎక్కడ కొన్నాను ఏంటో చూపిద్దును. ఇది ఒకటి, ఇది ఒకటండి. నైటీ వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలండి ఒక్కో నైటీ. రెండు నైటీలు అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని మిషన్ కాడికి అయితే తీసుకెళ్తున్నాను సైజ్ చేయించుకుంటాకే. సైజ్ చేయించుకుంటాక నేను ఇంకో వేరే నైటీ అయితే తీసుకెళ్తున్నాను. ఈ నైటీ దీని సైజున చేయమని చెప్తాను మిషన్ ఆవిడకి. ఇప్పుడైతే నేనైతే మిషన్ కాడికైతే వెళ్ళి వీటిని అయితే సైజ్ చేయించుకుని తెచ్చుకుంటానండి. బాగున్నాయండి కలరు. ఈ రెండు నచ్చినాయి నాకు, ఈ రెండు తీసుకున్నాను. అదేమో సైజుకి పట్టుకెళ్తున్నాను. ఇప్పుడైతే వెళ్తాను నేను మిషన్ కాడికి.
ఈ నైటీలతో పాటు ఈ బెడ్షీట్ కూడా పట్టుకెళ్తున్నానండి. ఇది మంచానికైతే నాకు ఎక్కువైపోయింది, దీన్ని కొంచెం కట్ చేయించమని చెప్తాను మిషన్ ఆవిడకి. ఇది కూడా ఉచ్చుకెళ్తానండి మిషన్ కాడికి పట్టుకెళ్ళి చక్కగా ఇవి అయితే కుట్టించుకొస్తాను. ఇప్పుడు వెళ్తాను. నేను యాభై రూపాయలు అయితే ఉచ్చుకెళ్తున్నాను. ఇంతకుముందు కుట్టించుకున్నప్పుడు ఆవిడ గారి దగ్గర నా అయితే డబ్బులు అయితే ఉన్నాయండి. మరి ఆ డబ్బులకి ఈ డబ్బులకి ఎంత అవుతుందో చూద్దాం. నేనైతే వెళ్తున్నాను మిషన్ కాడకి. మిషన్ కాడకైతే నేను వెళ్ళిపోతున్నానండి. మిషన్ వచ్చేసి మాకు కొంచెం దగ్గరే. ఇది వచ్చేసి మా ఊరు ట్యాంకు, మంచినీళ్ళ ట్యాంక్ ఇది. పక్కది వచ్చేసి పెద్దదే, మామూలు నీళ్ళు వస్తాయి అందులోను. నేను ఈ గ్రీన్ కలర్ ఇంటికాడేనండి మిషన్ కాడికి వెళ్తున్నాను అన్నాను కదా, ఈ ఇల్లేనండి. ఇక్కడికే తీసుకొచ్చాను నైటీలు కుట్టించుకోవడానికి, సైజ్ చేయించుకోవడానికి. ఈ ఇల్లేనండి అంగారిది. నేనైతే మళ్ళీ ఈ కుట్టించేసుకుని తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. ఇంటికి వెళ్ళా చూసుకుంటాను ఎలా కుట్టారో ఏంటో. చుట్టుపక్కల ఇల్లు. నేను ఇంటికైతే వచ్చేసానండి. వచ్చేసాక వీటిని చెక్ చేసుకుంటున్నాను. ఆంటీ గారు భలే కుట్టారు, బాగానే కుట్టారు. కాపులండి ఆరు. నాకు ఏ ఆవిడ గారే కుడద్ది. ఈ బెడ్షీట్కి క్లాత్ ఎక్కువైందని వేస్ట్ చేస్తాం ఎందుకమ్మా, తరగడి దిండ్లు కుడతానని తరగడి దిండ్లు కుట్టిందండి. భలే వచ్చినాయి, వేస్ట్ అయిపోతుంది లేకపోతే. చక్క రెండు వచ్చినాయండి, రెండు దిండ్లు. ఏదేమైనా ఇవాళ వంద రూపాయలు వదిలిచ్చాను నేను, వంద రూపాయలు అయిన వీటికి. నా పాతి ముప్పై రూపాయలు ఉన్నాయి అంగారి దగ్గర, నేను డెబ్బై రూపాయలు అయితే ఇచ్చాను. మొత్తం వంద రూపాయలతో ఇవి ఇలాగా కుట్లు అయితే లాగించుకుని వచ్చాను. ఎలా ఉన్నాయండి నైటీలు, బాగున్నాయా? బెడ్షీట్ కూడా కొత్తదే, క్లాత్ ఎక్కువైందని చక్కగా ఈ తరగడి దిండ్లు కూడా కుట్టింది ఆంటీ గారు. నైటీలు బాగున్నాయా? చూస్తూనే ఉండండి.
కొత్త నైటీలు రెండు. ఇదేమో పాతది, పాతది అంటే పాతది కాదులే, ఒక ఆరు నెలలు అవుతుంది తీసుకుని. ఇంకోటి ఉంది నాకు బ్లాక్ది, అదొకటి. ప్రస్తుతానికి నాలుగు నైటీలే. మా ఆయన గారు డ్యూటీ నుండి వచ్చాక అవి గెలవలా ఇంకా రెండు నైటీలు అయితే కొనిపించుకుంటాను నేను. అప్పుడు చూపిస్తాను నేను ఏ షాప్లో కొన్నది. బెడ్షీటు ఇవ్వండి, చక్కగా క్లాత్ వేస్ట్ అవ్వకుండా తరగడి దిండ్లు కూడా కుట్టేసింది ఆంటీ గారు. భలే ఉన్నాయి, చూసారు కదండి, చూస్తూనే ఉండండి. బెడ్షీట్ అయితే మంచానికి వేసి తరగడి దిండ్లకి అవి కూడా పెట్టానండి. భలే అందంగా కనపడుతుంది ఇప్పుడు మంచం అయితే. చక్కగా వేసానండి ఈరోజు. ఇది మా ఆయనగారు ఇది చేపల బండికి వెళ్ళినప్పుడు కలకత్తా డ్యూటీ నుండి తెచ్చారు దీన్ని. చక్కగా పెట్టాను ఇలాగా, బాగుంది కదండి. ఇలాగా ఫ్రెష్ చక్కగా కొత్త ఇలాగ వేస్తే సుభాష్కి చాలా ఇష్టం. సుభాష్కనే కాదు నందనకు కూడా ఇష్టమే. చక్క సరిపోయింది మా మంచానికి ఇది. బాగా కుట్టారు ఆంటీ గారు, భలే ఉన్నాయి. హాయిగా పడుకోవచ్చు ఇలాగ ఉన్న మంచం మీద చక్కగా ఫ్రెష్గా. చూస్తూనే ఉండండి.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.